మీకు కావాలంటే ఒక అరగంట పోతాను నేను ఆఫీస్కి, ఎందుకంటే ఈ కోర్టులో ఒక ప్రోగ్రామ్ ఉన్నది, అది అయిపోయినాక పోతాను.
పోయి మీ బాబుని పట్టుకొని పోయమ్మా.
ఏం కాదు, ఏం కాదు,
ఒకటిన్నరకు ఉన్నది కోర్టులో ప్రోగ్రామ్, అది కావాలంటే రెండున్నర అవుతుంది.
ఏం కాదమ్మా, ఇటు చూడక ఏం అవసరం లేదు.
పంపి
పోయండి, మంచిగా పోయండి.
పోయిందా?
సైడ్ మీరు ऊपर से डालो. अच्छा, वो से डालो, वो से डालो.
బస్.
రైట్, डालो. हम्म डालो.
పోషన్.
ఆయిల్ కానీ పోయిరా.
పిల్లలు పోసాను, పిల్లలతో పోపి.
కొద్దిగా పిల్లలతో పంపి, పిల్లలతో.
రేహానా, మీ బాబుతో నోటి
పోపి.
మీ బాబుతో.
రైట్ రైట్. అప్పుడు అబ్బా బాబా,
బాబుతో ఇక్కడే.
इधर देखो आइल, इधर देखो. हाँ डालो.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం పర్లేదన్న, వాళ్ళకి తెలియదు పాపం.
వావ్.
రైట్.
అరే నువ్వు ఒక్కనే వస్తావురా?
హలో హలో హలో.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదమ్మా.
పోయి పోయి.
రైట్ రైట్ అమ్మ, thank you.
మొన్న హ్యాండిక్యాప్ హెల్పింగ్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. భవిత స్కూల్ ఈ డైట్ కాలేజ్ గ్రౌండ్లో ఉన్నది. సెవెంత్ వరకే ఉండే, మరి సెవెంత్ తర్వాత వేరే స్కూల్కి చదువు పోయి చదువుకోవాలంటే వికలాంగుల పిల్లలకు చాలా ఇబ్బంది కలుగుతున్నది అని జిల్లా కలెక్టర్ గారికి చెప్తే సార్ వెంటనే స్పందించి ఎయిట్ నైన్ టెన్త్ కూడా ఇక్కడనే చదివియండి, అడ్మిషన్ ఎక్కడైనా చేసుకున్నా కూడా ఏం కాదు, వారంలో రెండు రోజులు అటు నాలుగు రోజులు ఇటు చదివియండి అని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నాము. మరియు ఫ్యూచర్లో next year eight nine tenth classes కూడా మన ఎన్జిఓ స్కూల్లో కడిపిస్తారని జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
వీళ్ళు ఏం చేసినావు?
ఈ ఈరోజు మరి జిల్లా కలెక్టర్ సార్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది మేము.
ఓకే.